Hi friends, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో వచ్చేసి గుడ్డు ఎండు రొయ్యల కూర ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా సరే బోర్ కొట్టకుండా మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఈ కూర అనేది ఉంటుంది. ఈ కూరని ఎండు రొయ్యలు వేయడం వలన ఈ టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఈ కూరను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఎండు రొయ్యల్ని క్లీన్గా వలుచుకుని పెట్టుకోండి. ఇంకా 5 ఉల్లిపాయల్ని మీడియం సైజ్ తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఇంకా ఉల్లిపాయ కాడలు కూడా ఉంటే మంచిది. అదే స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అవి కూడా ఉంటే కూర టేస్టీగా ఉంటుంది. ఈ ఎండు రొయ్యల్ని నీటితో శుభ్రంగా 4-5 సార్లు కడిగి రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు కూరను వండుకోవడం కోసం స్టవ్ను ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఈ కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మూత మూసుకుని 5 నిమిషాలు వండుకోవాలి. కూర టేస్టీగా రావటం కోసం మంటని స్లో ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వండితేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కడాయి మూత తీసి మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో శుభ్రంగా కడిగిన ఎండు రొయ్యలు, ఇంకా తరిగిన పచ్చిమిరపకాయ, కొద్దిగా పసుపు వేసుకుని అలాగే సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలిపే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మంటను స్లో ఫ్లేమ్ మీద ఉంచే ఖచ్చితంగా వండుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు వండుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం, అలాగే సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది ఎండు రొయ్యలకి బాగా తగిలి రొయ్యలు తినేటప్పుడు ఒక కమ్మనైన టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసేయటానికి కొంచెం టైం పట్టినా సరే కూర అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత నాన్ వెజ్ తిన్నా సరే ఈ విధంగా గుడ్డు ఎండు రొయ్యల కూర తిన్న టేస్ట్ అనేది ఆ నాన్ వెజ్లో రాదు. అలా మధ్య మధ్యలో ఎండు రొయ్యలు తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కూరలోంచి నూనె వేరైన తర్వాత ఇందులో చిన్న గ్లాస్ నిండా నీళ్లు పోసుకోండి. కొద్దిగా జీలకర్ర పౌడర్ని కూడా చల్లుకొని ఒకసారి బాగా కలిపి నీళ్లు ఇంకిపోయిన తర్వాత ఇందులో గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. ఒకసారి గుడ్లు వేసిన తర్వాత వీటిని మూత మూసుకుని ఒక 5 నిమిషాలు వండుకోవాలి. ఇలా వండుకున్న తర్వాత రెండో వైపును కూడా తిప్పుకుని వండుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది.
కూరను దించేయడానికి 2 నిమిషాల ముందు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకుని ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో రుచికరమైన ఇంకా చాలా అద్భుతంగా ఉండే గుడ్డు ఎండు రొయ్యల కూర అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఒక 10 నిమిషాల తర్వాత వేడివేడిగా అన్నంలో వేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర రుచిగా టేస్టీగా ఉండాలి అంటే ఇందులో నీళ్ళు ఎక్కువగా పోయొద్దు, సరిపడినంత చిన్న గ్లాస్ని ఉంటే సరిపోతుంది. ఈ కూర ఎంత తిన్నా బోర్ కొట్టదు, ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.